Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో చెన్నై ఫేమస్ చట్నీ అండి, మురుగన్ చట్నీ. ఇడ్లీ కాంబినేషన్తో తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఏ విధంగా చేయాలనేది ప్రాసెస్ అయితే చూసేసి చేసేద్దాం రండి. చాలా ఈజీ ప్రాసెస్. చట్నీ అయితే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇడ్లీ దోశ కాంబినేషన్లో తినచ్చు. మెయిన్గా అయితే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాము. ఈ విధంగా అయితే ఒక ప్యాన్ తీసేసుకునేసి దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకునేసి అవి కొంచెం వేగాక మినపప్పు ఉంటుంది కదా, ఆ ఆ పొట్టు మినపప్పు తీసుకునేసి అది త్రీ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. పొట్టు మినపప్పు లేకపోతే మామూలు మినపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. మినపప్పు వల్ల ఈ చట్నీకి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసి వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, అవి అవి వచ్చేసి ఒక ఎయిట్ నైన్ తీసుకునేసి ఎండుమిర్చి వచ్చేసి ఒక సెవెన్ are eight తీసుకున్నాను ఇక్కడ. అవి లైట్గా బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకునేసి చూడండి అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనము దీంట్లో టమోటాలు ఉంటాయి కదా, అవి నాలుగు చిన్న సైజు టమోటాలు తీసుకునేసి ఈ విధంగా కట్ చేసేసుకునేసి వేసేసేసుకోండి. అన్నీ ఒకసారి బాగా టాస్ చేసేసుకునేసి ఇవి బాగా మనము మగ్గనివ్వాలి. టమోటాలు బాగా గుజ్జులాగా అయ్యేంతవరకు అయితే మనము బాగా మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో ఒకసారి తీసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. అన్నీ ఈవెన్గా మగ్గిపోతాయి. ఇప్పుడు చూడండి టమోటాలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. చూడండి ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనము బెల్లం పౌడర్ ఉంటుంది కదా, బెల్లం ముక్క వేసుకోండి. కొంచెం ఇంగువ వేసేసుకునేసి ఫ్లేమ్ అయితే ఇంకా ఆపేసేసుకోండి. ఇది బాగా మనకి చల్లరాక మాత్రమే మిక్సీ పట్టుకోండి, లేకపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. బాగా చల్లార్చుకున్నాక మిక్సీ జార్లోకి అంతా గ్రేవీ ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి తగినంత సాల్ట్ వేసేసుకునేసి మిక్సీ పట్టేసేసుకోండి. చూడండి మిక్సీ పట్టుకున్నాక ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి దానికి తగినన్ని వాటర్ అయితే పోసేసుకునేసి ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోండి. కొంచెం లూజ్గా ఉండేటట్టే చేసుకుంటే బాగుంటుంది చట్నీ అయితే. చూడండి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికి మనం ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఒక ప్యాన్ తీసేసుకునేసి దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసేసుకునేసి అవి జస్ట్ వేగ వేగనివ్వండి. చూడండి, తిరగమాత అయితే పోపు వేగిపోయింది. ఇప్పుడు పోపు వేసేసుకునేసి అంతా ఒకసారి అయితే బాగా చట్నీలో టాస్ చేసేసుకోండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్లోకి మనము ఇడ్లీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో చట్నీ, చాలా బాగుంటుంది. ఇడ్లీ పిండి అయితే తీసుకునేసి ఇడ్లీ ఏ విధంగా పెట్టుకోవాలో చూపిద్దాం చూసేద్దాం రండి. ఈరోజు అయితే నేను క్యారెట్ ఇడ్లీ పెడుతున్నాను. క్యారెట్ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఇడ్లీ పిండి తీసేసుకునేసి దాంట్లోకి రెండు క్యారెట్లు తురిమేసి ఈ విధంగా కలిపేసేసుకోండి. వేసుకునేసి సాల్ట్ కూడా తగినంత వేసేసుకునేసి అంతా ఒకసారి కలుపుకోండి. లైట్గా వాటర్ వేసుకునేసి మీకు ఇడ్లీ కన్సిస్టెన్సీ పెట్టుకునేంత వరకు వచ్చేటట్టు అయితే ఒకసారి అంతా కలిపేసుకోండి. ఈ క్యారెట్ ఇడ్లీ చాలా బాగుంటుంది టేస్ట్ నార్మల్ ఇడ్లీలో కంటే. పిల్లలకు కూడా ఇవి కూడా మార్నింగ్ టైమ్స్ ఈ విధంగా తురిమేసి పెట్టేసుకుంటే చాలా బాగా వస్తుంది ఇడ్లీ కూడాను, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది కదా. పిండి అయితే నేను కలిపేసుకునేసి అంతా ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇడ్లీ అయితే బాయిలింగ్ పెట్టేసుకుంటున్నామండి. ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టేసుకునేసి మనం ఇడ్లీ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ టైం కూడా అవసరం లేదు. చూడండి, ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒక బౌల్లో తీసుకునేసి ఇప్పుడు ఆ చట్నీ అనేది మనము చూడండి ఇడ్లీ అయితే ఎంత ఎమ్మీగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. నార్మల్ ఇడ్లీ కంటే టేస్ట్ బాగుంటుందండి క్యారెట్ ఇడ్లీ, ట్రై చేయండి. మనం ఇప్పుడు ఆ చట్నీని ఈ విధంగా సాంబార్ లాగా పైన వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దోశ కాంబినేషన్లో కూడా ఈ చట్నీ బాగుంటుంది, కానీ మెయిన్ ఇడ్లీలోకి అయితే ఆ టేస్ట్ అనేది చాలా ఫేమస్ అండి చెన్నైలో. ట్రై చేయండి. Thank you.